ఐపీఎల్ మెగా వేలం ముగిసింది. ఊహించినట్టుగానే మెగా వేలంలో ఫ్రాంచైజీలు ఆచితూచి వ్యవహరించాయి. తీసుకోవాలనుకున్న ప్లేయర్స్ కోసం కోట్ల రూపాయలు వెచ్చించిన ఫ్రాంచైజీలు పలువురు స్టార్ ప్లేయర్స్కు తక్కువ ధరకే వచ్చినా పట్టించుకోలేదు. పక్కా ప్లాన్తోనే వేలంలో పాల్గొని కీలక ఆటగాళ్లను సొంతం చేసుకున్నాయి. ఓవరాల్గా నూట ఎనభై రెండు మంది కోసం ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్లు వెచ్చించాయి. ఈ క్రమంలో అంచనాలకు తగ్గట్టుగానే పలువురు స్టార్ ప్లేయర్స్ సరికొత్త రికార్డులు నెలకొల్పారు. లీగ్ చరిత్రలోనే ఈసారి అత్యధిక బిడ్డింగ్స్ నమోదయ్యాయి. టాప్ టెన్ జాబితాను చూస్తే ఢిల్లీ క్యాపిటల్స్ మాజీ కెప్టెన్ రిషబ్ పంత్ కోసం ఫ్రాంచైజీలు హోరాహోరీగా తలపడ్డాయి. చివరకు లక్నో సూపర్ జైంట్స్ ఏకంగా ఇరవై ఏడు కోట్లకు పంత్ను కొనుగోలు చేసింది. దీంతో లీగ్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా ఈ యువ వికెట్ కీపర్ రికార్డులకు ఎక్కాడు. అలాగే కోల్కతా నైట్ రైడర్స్ ను ఛాంపియన్ గా నిలిపిన శ్రేయస్ అయ్యర్ కూడా భారీ ధర పలికాడు. ఢిల్లీ, కోల్కతా, పంజాబ్ అతని కోసం తలపడగా రేటు పెరుగుతూ పోయింది. చివరకు పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు శ్రేయస్ అయ్యర్ను దక్కించుకుంది. శ్రేయస్ అయ్యర్ తర్వాత అత్యధిక ధర పలికిన ఆటగాడు కూడా కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయరే. ఈ ఆల్రౌండర్ కోసం కోల్కతా ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించింది. అలాగే పలువురు బౌలర్లు కూడా ఈసారి వేలంలో జాక్ పాట్ కొట్టారు. వేలంలో తొలి ప్లేయర్గా వచ్చిన అర్షదీప్ సింగ్ కోసం ఫ్రాంచైజీలు గట్టిగానే తలపడ్డాయి. ఆరంభ ఓవర్లతో పాటు డెత్ ఓవర్స్లో కూడా అద్భుతంగా బౌలింగ్ చేసే అర్షదీప్ కోసం కోట్లు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. ఈ క్రమంలో పద్దెనిమిది కోట్లకు ఆర్టీఎం ద్వారా మళ్లీ పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీ అతన్ని తిరిగి తీసుకుంది. ఇక వేలంలో అందరినీ ఆశ్చర్యపరిచిన బిడ్డింగ్ ఏదైనా ఉందంటే అది స్పిన్నర్ చాహల్దే. రాజస్థాన్ రాయల్స్కు ఆడుతున్న యజ్వేంద్ర చాహల్ కోసం పంజాబ్ ఏకంగా పద్దెనిమిది కోట్లు వెచ్చించింది. దీంతో లీగ్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన స్పిన్నర్గా చాహల్ రికార్డులకు ఎక్కాడు. ఇదిలా ఉంటే చాహల్ తర్వాత వేలంలో అత్యధిక ధర ఇంగ్లాండ్ స్టార్ క్రికెటర్ జాస్ బట్లర్కు దక్కింది. బట్లర్ను పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లకు గుజరాత్ టైటన్స్ కొనుగోలు చేసింది. గత సీజన్లోనూ అంతకు ముందు కూడా ఈ ఇంగ్లాండ్ స్టార్ క్రికెటర్ పరుగుల వరద పారించాడు. అటు లక్నో ఫ్రాంచైజీతో విభేదించి వేలంలోకి వచ్చిన కేఎల్ రాహుల్ పద్నాలుగు కోట్లకు అమ్ముడయ్యాడు. రాహుల్ను ఢిల్లీ క్యాపిటల్స్ పద్నాలుగు కోట్లకు దక్కించుకుంది. టాప్ టెన్ జాబితాలో రాహుల్ తర్వాత కివీస్ పేసర్ ట్రెంట్ బౌల్ట్కు అత్యధిక బిడ్ వచ్చింది. అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్లోనూ మంచి రికార్డున్న బౌల్ట్ను ముంబై ఇండియన్స్ పన్నెండు పాయింట్ ఐదు కోట్లు వెచ్చించి వెనక్కి తీసుకుంది. ఇక ఆస్ట్రేలియన్ పేసర్ హ్యాజిల్వుడ్ కూడా మంచి ధరే పలికాడు. హ్యాజిల్వుడ్ను పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు ఆర్సీబీ దక్కించుకుంది. డెత్ ఓవర్స్లో అతనికి మంచి రికార్డు ఉండడమే దీనికి కారణం. కాగా చివరి నిమిషంలో వేలంలో పేరు నమోదు చేసుకున్న జోఫ్రా ఆర్చర్కు కూడా మంచి ధరే పలికింది. ఆర్చర్ కోసం ఫ్రాంచైజీలు తీవ్రంగానే పోటీ పడ్డాయి. చివరకు రాజస్థాన్ రాయల్స్ పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు ఈ ఇంగ్లాండ్ పేసర్ను తీసుకుంది.